కుండపోత వర్షంతో హైదరాబాద్ వాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇవాళ వేకువజాము నుంచి హైదరాబాద్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో హైదరాబాద్లోని ప్రధాన మార్గాలు, పలు కాలనీలు జలమయమయ్యాయి. యూసఫ్గూడ, ఉప్పల్ ప్రాంతాల్లో గత ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాజేంద్రనగర్, సికింద్రాబాద్, ఫలక్నుమాలో పది సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. ఇక నగరంలోని నూట పదిహేను ప్రాంతాల్లో ఐదు సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. భారీ వర్షాల కారణంగా జీహెచ్ఎంసీ, రంగారెడ్డి జిల్లాల్లోని పాఠశాలలన్నింటికీ తెలంగాణ సర్కార్ సెలవు ప్రకటించింది. ఇక తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలల భవనాల పరిస్థితిని, పాఠశాలలకు కనెక్టివిటీని అంచనా వేసి స్కూల్ హెడ్ మాస్టర్లు అవసరమైతే సెలవును ప్రకటించుకోవచ్చని, అయితే ఈ విషయాన్ని ఎంఈఓలకు తెలియజేయాలని సూచించింది. నగరంలో కుండపోత వర్షానికి వివిధ ప్రాంతాల్లో రహదారులన్నీ కూడా నీటిమయమైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జీడిమెట్ల, అంబర్పేట్, సనత్ నగర్, ఫిలిం నగర్ ఈ ప్రాంతాలకు సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. నిన్న కుండపోత వర్షం కురిసింది. అలాగే ఈ రోజు ఉదయం నాలుగు గంటల నుంచి కూడా ఎడతెరిపిలేని భారీ వర్షంతో రహదారులన్నీ కూడా నదులను తలపిస్తున్నాయి. ఆ వాహనాలు ఆ నదిలోనే వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. సనత్ నగర్లో అయితే మోకాలు లోతు పైగా నీరు చేరిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఫిలిం నగర్లో అయితే వరద బీభత్సం కనిపిస్తోంది. వర్షం భారీ ఎత్తున కురవడంతో వర్షపు నీరంతా కూడా ఒక నదిని తలపించేలాగా, ఒక వరద ప్రవాహంలాగా ఆ ఫిలిం నగర్ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. జీడిపేటలో కూడా అదే పరిస్థితి. రహదారులన్నీ కూడా నీటితో నిండిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ నీటిలోనే ఆ స్థానిక ప్రజలు కావచ్చు, వాహనాలు కావచ్చు, తమ నిత్య కార్యక్రమాల్లో కొనసాగుతున్న సందర్భాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. పంజాగుట్టలోని సుఖ్ నివాస్ అపార్ట్మెంట్ రైలింగ్ పై పిడుగుపడింది. షెడ్డుపై పిడుగుపడడంతో కారు ధ్వంసమైంది. మరోవైపు అక్కడ విద్యుత్ తీగలు తెగిపడి ప్రమాదకరంగా వేలాడుతున్నాయి.
మన ఇంజిన్ ఇంటాక్ట్ ఉంది. పైన రూఫ్ కొంచెం బెండ్ అయింది, గ్లాస్ పోయింది, ఎయిర్ ట్యాంక్ కొంచెం
పంజాగుట్టలోని సుఖ్ నివాస్ అపార్ట్మెంట్ రైలింగ్ పై పిడుగుపడింది. అయితే షెడ్డుపై పిడుగుపడడంతో కారు ధ్వంసమైంది. ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు అక్కడ విద్యుత్ తీగలు కూడా తెగిపడిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీంతో అది చాలా ప్రమాదకరంగా వేలాడుతున్న దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పంజాగుట్టలో ఆ ఒక అపార్ట్మెంట్ మీద రైలింగ్ పై పిడుగుపడిన ఘటన వెలుగు చూసింది. దీంతో షెడ్డు కూలి కారు ధ్వంసమైంది. మరోవైపు విద్యుత్ తీగలు కూడా తెగిపడి వేలాడుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు.
ఉంది. పైన రూఫ్ కొంచెం బెండ్ అయింది, గ్లాస్ పోయింది,
భారీ వర్షానికి హైదరాబాద్లో వరదలు ముంచెత్తుతున్నాయి. పాసిగుట్ట వద్ద నీటిలో మృతదేహం కొట్టుకువచ్చింది. రామ్నగర్ ఆశీర్వాద్ అపార్ట్మెంట్ వద్ద మృతదేహం లభ్యమైంది. మృతుడు రామ్నగర్కు చెందిన అరుణ్ కుమార్ అని సమాచారం.
పేపర్ గీయాలా, మార్కులు పెట్టాలా. తర్వాత ఒకవేళ దిక్కు లేకపోతే మళ్ళీ తర్వాత దాన్ని అన్నం కింద పెట్టేసి బాడీ డిస్పోజ్ చేసి మళ్ళీ అంబులెన్స్ ఇదంతా పని లేకపోతే లేకపోతే మేము బాడీ షిఫ్ట్ చేస్తాం. తర్వాత అది పేపర్ గీయాలా.